అక్రమ సంబంధాలు రోజురోజుకు సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. నిత్యం ఏదో ఒక చోట అక్రమ సంబంధాలతో జీవితాలు నాశనం చేసుకుంటున్న ఘటనలు అనేకం బయటకు వస్తున్నాయి. ఇందులో కొన్ని ఘటనలు మాత్రం విస్తుపోయేలా చేస్తున్నాయి. ఎందుకంటే వావి వరసలు మరిచి అక్రమ సంబంధాలు కొనసాగిస్తున్న వైనం సభ్య సమాజాన్ని ఆలోచించేలా చేస్తున్నాయి. తాజాగా ఇలాంటి ఘటనే మరొకటి వెలుగులోకి వచ్చింది. పిల్లనిచ్చిన అత్తతోనే రాసలీలలు మొదలుపెట్టి రెడ్ హ్యాండెడ్గా దొరికేశాడు ఒక అల్లుడు. ఈ విచిత్రమైన సంఘటన బీహార్లో చోటు చేసుకుంది. ఓ వ్యక్తి ఏకంగా తనకు పిల్లనిచ్చి పెళ్లి చేసిన అత్తని ప్రేమించి చివరికి పెళ్లి చేసుకోవడం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. భార్య చనిపోవడంతో అల్లుడిని వారి పిల్లలను తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకోవడమే ఆ మామ చేసిన పెద్ద తప్పుగా మారింది. అల్లుడిని ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్న పాపానికి అత్తను ప్రేమించి చివరికి ఆమెను పెళ్లి చేసుకోవడంతో మామ ఒంటరిగా మారాడు. అతను కొన్నేళ్లుగా ప్రేమించిన ఆ వ్యక్తి గ్రామ ప్రజలందరి ముందు ఆ విషయాన్ని వెల్లడించాడు. అంతేకాదు, ఊరందరి ముందే అత్త నుదుట బొట్టు పెట్టాడు. ఆ తరువాత రిజిస్టర్ ఆఫీస్కు వెళ్లి సంతకాలు కూడా చేసి చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో స్థానికంగానే కాకుండా నెట్టింట కూడా తీవ్ర చర్చకు దారితీసింది. నలభై ఐదేళ్ల సికిందర్ యాదవ్ అనే వ్యక్తితో గతంలో పెళ్లి కాగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు పుట్టిన తరువాత సికిందర్ యాదవ్ భార్య చనిపోయింది. దీంతో సికిందర్ యాదవ్ను ఇద్దరు పిల్లలను అత్తామామలు గీతాదేవి, దిలీశ్వర్ దార్వే తీసుకొచ్చి తమ ఇంట్లో పెంచుకున్నారు. ఈ క్రమంలోనే యాభై ఐదేళ్ల గీతాదేవితో సికిందర్ ప్రేమలో పడ్డాడు. అయితే వీరిద్దరి మధ్య గత కొన్నేళ్లుగా దిలీశ్వర్ దార్వేకు అనుమానం కలిగింది. దీంతో వారిపై నిఘా పెట్టగా ఒకరోజు వారిద్దరి మధ్య సంబంధం బయటపడింది. వారిద్దరూ సన్నిహితంగా ఉన్న సమయంలో దిలీశ్వర్ దార్వే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. అనంతరం గ్రామ సర్పంచ్ గ్రామస్తుల సమక్షంలో దిలీశ్వర్ దార్వే పంచాయతీ పెట్టాడు. అందరూ చూస్తుండగానే తనకు అత్త గీతాదేవి అంటే ఇష్టమని అల్లుడు సికిందర్ యాదవ్ తెలిపాడు. ఆమెను ప్రేమిస్తున్నానని, పెళ్లి కూడా చేసుకుంటానని చావు కబురు చల్లగా చెప్పడంతో అక్కడున్న వారంతా షాక్కి గురయ్యారు. ఇది విని చేసేదేమీ లేకపోవడంతో మామ దిలీశ్వర్ దార్వే వారి పెళ్లికి ఒప్పుకున్నాడు. దీంతో అంతా చూస్తుండగానే అత్త నుదిటిపై సికిందర్ యాదవ్ బొట్టు పెట్టాడు. ఈ సంఘటన మొత్తం అక్కడ ఉన్నవారు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మొత్తానికి ఆ వీడియో వైరల్గా మారింది. ఆ సమయంలో పక్కనే ఉన్నవారు చప్పట్లు కొడుతూ వారిని ప్రోత్సహించడం గమనార్హం. ఆ తరువాత తమ పరిధిలో ఉన్న రిజిస్టర్ ఆఫీస్కు వెళ్లి చట్టబద్ధంగా సంతకాలు చేసి పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. కొందరు వారికి మద్దతుగా కామెంట్లు పెడుతుండగా మరికొందరు మాత్రం తీవ్రంగా మండిపడుతున్నారు.